భీముడు తిరిగి దుశ్శాసనుడి వద్దకు వచ్చి, ఒరే పశువా, అలా పడి ఉన్నావేమి? పిలవరా, నన్ను అడ్డుకునేవాడెవడో పిలువు అంటూ దుశ్శాసనుడి ముందు కూర్చుని, ఒరే పశువా, నా మీద మీకు అంత కోపం ఎందుకురా? నేను మీకు చేసిన అపకారమేమి? నాకు విషం పెట్టారు, నీళ్లలో తోశారు, పాములతో కరిపించారు, అందరి ముందు మమ్ము అవమానపరిచారు. ద్రౌపదిని సభకు ఈడ్చుకు వచ్చింది ఇందుకేనా? నాడు మాయాజూదం ఆడించినందుకు ఫలితం ఇదేరా, అనుభవించు అంటూ పైకి లేచాడు. తనకు దగ్గరగా వస్తున్న కౌరవ యోధులను చూసి, చూడండి ఈ దుశ్శాసనుడి దుర్గతి, వీడి వలన వీడి తండ్రి ధృతరాష్ట్రుడు పరువు పోగొట్టుకుని అవమానపడ్డాడు. నాడు కురుసభలో ముందుగా మందలించి ఉండినా ఇంతటి దుర్గతి పట్టి ఉండదు కదా. ఒరేయ్, నాడు కురుసభలో ద్రౌపదిని చూసి నీకు మగుడు లేడా అన్నావు కదా, ఇప్పుడు చూడరా ద్రౌపదికి భర్త ఉన్నాడురా, నేనేరా ద్రౌపది భర్తను. కానీ మీ కౌరవుల భార్యలందరికీ భర్తలు లేకుండా చేస్తానురా, వారు తమ భర్తల కొరకు బోరున ఏడవాలిరా. ఒరే దుశ్శాసన, నా ప్రతిజ్ఞ ఒకటి నెరవేరిందిరా. నీ అన్న సుయోధనుడి తొడలు విరిచి తల తన్నడం మిగిలింది. ఆ ప్రతిజ్ఞ నెరవేర్చుకొనుటకు పోతున్నాను అంటూ వంగిపోతూ దుశ్శాసనుడి శరీరాన్ని గదతో మోది చిత్రవధ చేశాడు. పరస్త్రీని అవమానించినందుకు ఏమి శాస్తి జరుగుతుందో లోకానికి చాటుతూ దుశ్శాసనుడు మరణించాడు. భీముని భయంకర ఆకృతి చూసిన కర్ణుడు, సుయోధనుడు భయంతో కంపించారు. ఎవరికి కాలు చేయి ఆడలేదు. కానీ ధృతరాష్ట్ర కుమారులైన కవచి, నిషంగి, పాశి, దండదారుడు, అలోపుడు, సహుడు, వాతవేగుడు, షండు, సువర్చనుడు, భీమసేనుడు ఎదుర్కొన్నారు. భీమసేనుడు పది బల్ల బాణాలతో వారి తలలు తుంచాడు. అది చూసిన కర్ణుడు దిక్కుతోచక అటు ఇటు చూస్తున్నాడు. దుశ్శాసనుడి మరణంతో అచేతనుడై నిలిచిన కర్ణుడితో శల్యుడు, కర్ణ, ఏమైంది, భయపడ్డావా? నీలో పిరికితనం ఆవహించిందా? నీ మిత్రుడు సుయోధనుడు కూడా దుశ్శాసనుడు మరణం చూసి తన వంతు ఎప్పుడు వస్తుందోనని భయపడుతున్నాడు. నువ్వు భయపడితే ఎలా? కృపాచార్యుడు, అశ్వత్థామ మొదలైన వీరులు నీ ఆజ్ఞ కొరకు నిరీక్షిస్తున్నారు. సైన్యమును కూడగట్టుకుని యుద్ధముకు ఉపక్రమించు. నీ కుమారుడు వృషసేనుడు పాండవులను ఎదుర్కొంటున్నాడు. నీవు అర్జునుడిని ఎదిరించు. యుద్ధ భారాన్ని సుయోధనుడు నీ భుజస్కంధాల మీద ఉంచాడు. నీవిలా నిర్వీర్యుడివి కావడం తగదు అన్నాడు. ఈ మాటలతో చైతన్యం తెచ్చుకుని కర్ణుడు యుద్ధ సన్నద్ధుడయ్యాడు. కర్ణుడి కుమారుడు వృషసేనుడు భీముని ఎదుర్కొన్నాడు. నకులుడు అడ్డుపడి వృషసేనుడిని విల్లు తుంచి కేతనమును విరిచి ఛత్రమును విరిచాడు. వృషసేనుడు వేరొక విల్లందుకొని నకులుడి అశ్వములను చంపి రథము విరగ్గొట్టాడు. నకులుడు కత్తిదాడులు తీసుకుని వృషసేనుడిని ఎదుర్కొన్నాడు. వృషసేనుడు నకులుని ఖడ్గం తుంచి నకులుని శరీరం నిండా బాణములు నాటాడు. అది చూసిన యుధామన్యుడు, ఉత్తమౌజుడు, శిఖండి, జనమేజయుడు, ఉపపాండవులు, సాత్యకి రౌద్రంగా వృషసేనుడిని ఎదుర్కొన్నారు. ఇంతలో సుయోధనుడు, కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ, శకుని వృషసేనుడికి సాయంగా వచ్చాడు.
భీముడు వారందరినీ తరిమి కొట్టాడు. నకులుడి కుమారుడు కౌరవ సేనలోని గజ సైన్యమును నాశనం చేయసాగాడు. అది చూసిన వృషసేనుడు నకులుని కుమారుడి రథసారథిని చంపాడు. అది చూసి అర్జునుడు వృషసేనుడిని ఎదుర్కొన్నాడు. వృషసేనుడు జంకక అమిత పరాక్రమంతో భీమార్జునుల మీద శరవర్షం కురిపించి శతానీకుడి మీద బాణప్రయోగం చేసి నకులుడి మీద ఏడు బాణములను, కృష్ణుడి మీద పన్నెండు బాణాలు వేశాడు. అర్జునుడు వేసిన బాణముల మధ్యలోనే త్రుంచి అర్జునుడి మీద పది బాణములు, కృష్ణుడి మీద తొమ్మిది బాణములు వేశాడు. వృషసేనుడి విజృంభణ చూసిన అర్జునుడు ఆగ్రహించి వృషసేనుడి విల్లు తుంచి అతడి భుజములు విరగ్గొట్టాడు. మరొక బాణంతో అతడి తల నరికాడు. తన ఎదుటనే తన కుమారుడిని అర్జునుడు చంపడం చూసిన కర్ణుడు తల్లడిల్లిపోయి అర్జునుడి ఎదుట రథముతో నిలిచాడు.